శ్రీ సత్యనారాయణీ సేవ సేవపుర రమ్మా స్వామిని కొలిచి రమ్మా నోచిన వారికి నోచిన వరములు చూసిన వారికి చూసిన వలములు శ్రీ సహే సేవ సేవపురారమ్మా మనసారా స్వామిని వేటుటే చులంటా ఆ మూర్తిని దరిచేించే కన్నులే కన్నుంటా తన కథ వింటే యవ్వరికైన జన్మ దరి చులంటా నారాయణిని నారాయణేని సేవకురానమా మనసార స్వామిని కొలిసి హారతి శ్రీ బ్రహ్మా ఏవేళైనా ఏ శుభమయైనా కొలిచే దైవం దైవం అన్నవరం లో విలచిన దైవం ప్రదీంతి దైవం శ్రీ సహీశివపుర మనసార స్వామిని పులిచిహారీరేనా పులిచే దైవం ఈ దైవం అన్నవరములో విలచిన దైవం ప్రదీందికి దైవం सर्पुरा मंगल आनि विराम न्यादीर पंद्र्शयामे धाच भनियं समर्पयामे इनको सुनिए नहीं आप उधर नहीं ओम राजा दिनाजा यपसे यशाहिने नमः भयंभयः सुमहें समेकावान कावतामा यमियं हा कामेश्वर भयः स्वर्णोधा तो ओम तत्वर्मा ओम तद्द ओम तदात्म ओम तक ओम तत्व चेतास्टमी ओम तत्पूर्ण अंतचरीभूतेशु हाया विश्वमूर्तष्व

तिनि चेर कौन सु पार भई तेरि चेर तिने चे तिने चे तेनेसी अश्वदाय चोदाहे दनदाहे महादने ननम देवीम सर्व कामा सिद्धे पुत्र